కానీ వారు వారి జీవితంలో వచ్చిన పాత్రలు కావచ్చు, జీవితంలో వచ్చిన సంఘటనలు, అనుభూతులు అన్నీ కూడా ధైర్యంగా ఫేస్ చేశారా? ఎప్పుడైనా కష్టపడ్డారా సార్?
ధైర్యంగా పేజ, కానీ భయం ఎక్కువ, భయం ఎక్కువ.
భయం ఎక్కువ. ఓ
దేవుడా దేవుడా, అది శ్రీదేవి సినిమాలో కూడా పెట్టారు కదా, దేవుడా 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 అనుకుంటుంది ఆ క్షణం క్షణంలో, ఆ దేవుడా దేవుడా అనుకుంటుంది.
దేవుడా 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 దేవుడా, అయ్యో అయ్యో దేవుడు, క్షణ క్షణం క్షణం.
ఎందుకంటే శ్రీదేవి ఇక్కడే ఉండేది, మాకు మా ఇంటికి వచ్చేది.
ఆహా.
అమ్మున్న ఇంటి ఏరియా కాముగా ఉంటుంది ఇక్కడ కొనుక్కుంది ఆవిడ, సిఐటి కాలనీలో కొనుక్కుంది ఆవిడ శ్రీదేవి. భారతి ఎదురు సందులో ఉండేది, మా ఇంటికి ఎదురుగుండా సందులో భారతి వాళ్ళ సిస్టర్ ఉండేవారు. తర్వాత షీలా అనుకుంటాను ఇక్కడ మలయాళి, మన తెలుగులో కూడా చాలా సినిమాలు చేసింది ఆవిడ, ఆవిడ ఇక్కడే ఉన్నారు.
అవును, షీల గారు.
జయలలిత గారు మనకు కొంచెం దగ్గర స్టెల్లా మేరీస్ కాలేజ్ వెనకాల ఉన్నారు. అది కామ్ ఏరియా అని ఆ కాలంలో
సో శ్రీదేవి గారు ఇక్కడికి వచ్చి వస్తూ ఉండేవారా?
ఇక్కడే ఉండేవారు ఆవిడ. తర్వాత ఇక సినిమా షూటింగ్లకి వాటికి వేరే ఊళ్ళు వెళ్ళడం అని వెళ్ళి తర్వాత డెవలప్ అయిన తర్వాత వెళ్ళిపోయింది ఆవిడ. ఇక్కడ ఆ ఇల్లు అలాగా ఖాళీగా తాళం వేసుకుంది. ఏ ప్రోగ్రామ్ ఉన్నా ఏదైనా సరే ఇంట్లో ఫంక్షన్ జరిగిందంటే అందరూ వస్తారమ్మా. అలాగే మేము కూడా కొన్ని చోట్లకి వెళ్తాం ఖచ్చితంగా. ఛాయాదేవి గారు ఫ్రీక్వెంట్గా వస్తారు. రావడమే బయట నుంచే ఆ తలుపు తెరవకముందే ఆవిడ గొంతు స్టార్ట్ అవుతుంది.
ఓహో, ఛాయాదేవి గారా?
ఛాయాదేవి గారు ఆవిడ చాలా అసలు ఆగదు, ఆవిడ ఆగదు,
అంటే అమ్మ ఛాయాదేవి గారు బాగా అంటే క్లోజ్ ఫ్రెండ్సా?
బాగానే ఉండేవారు. ఒక విధంగా మా ఫ్యామిలీలో అమ్మ ఆవిడ కూర్చుంటే అమ్మ తక్కువ మాట్లాడేది, ఆవిడ ఎక్కువ మాట్లాడేది. హేమలత గారు అలా కాదు. హేమలత గారింటికి మేము వెళ్ళేవాళ్ళం, మా ఇంటికి ఆవిడ వచ్చేది. వాళ్ళ అబ్బాయి శరత్ ఉన్నాడు, నా క్లోజ్ ఫ్రెండ్ అతను, ఆ శేషగిరిరావు గారు హస్బెండ్ ఉన్నారు. వాళ్ళతో కూడా చాలా సత్సంబంధాలు. ఏది వచ్చినా ఖాళీ ఉన్నారంటే కాంతం అంటూ వచ్చేసేది అనమాట. ఏం చేస్తున్నావు, మా వంటకాలు నువ్వు ఎలా చేయవలే, మీ వంటకాలు రుచి చూపించనేది ఆవిడ. వాళ్ళు నాన్ వెజ్ కదా అందుకని.
అవును అవును అవును. అయితే ఇంత నటనా ప్రపంచం చుట్టూ ఉండి కూడా మీరు ఎందుకో మరి యాక్టర్ అవ్వాలని అనుకోలేదని అసలు?
మాకేంటంటే పైకి రావాలి. మాకు ఇంటి కింద డిప్యూటీ జనరల్ మేనేజర్ ఉండేవారమ్మా అద్దెకి, ఆంధ్ర బ్యాంకు. ఆయన పొద్దున్న 9 గంటలకు వెళ్ళేవారు కారులో, సాయంత్రం 7 గంటలకు వచ్చేవారు. చాలా టీవీగా ఉండేవారు, అంతా ఇదిగా ఉండేది. ఇంటికి ఎవరు వచ్చేవారు కాదు, ప్రశాంతంగా ఉండేవాడు. భార్యాభర్తలు వాళ్ళతో వాళ్ళ ఇంట్లోనే నేను ఆడుకునేవాడిని, వాళ్ళు మా ఇంటికి వచ్చేవారు, కూర్చునేవారు. అది చూసినప్పటి నుంచి మా మదర్కి ఒకటి అనిపించేది, నువ్వు కూడా ఇలాగే ఆఫీస్ రావాలని. సో అది నా బుర్రలో పాతుకుపోయింది. దానివల్లే నేను బీకామ్ ఎంకామ్ చదివాను. ఎంకామ్ అయిన తర్వాత నేను బ్యాంక్లో 1974లో వచ్చేసాను. 76లో మాకు మ్యారేజ్ అయింది.
మీకు 23 ఏళ్ళు,
తనకి 18, 16, 8, 8 ఏళ్ళ తేడా.
16 ఏళ్ళు.
International women's day March 8, మార్చి 8 ఈరోజు అది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అయింది.
women's day రోజు పెళ్ళైంది.
అప్పుడు మా మ్యారేజ్ ఇక్కడ మెడ్రాస్లోనే.
సో అయితే మరి జీవితం అంటే మామూలుగా అమ్మలు అన్నీ చెప్తారు కదా, ఇలా ఉండాలి నాన్న, ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని.
అమ్మో
అమ్మ అలా చెప్పించేవారా జీవితంలో లైట్గా హ్యాపీగా?
లేదు లేదు లేదు, చాలా స్ట్రిక్ట్ మనిషి. చదువు టైంలో చదవాలి, బయటకు వచ్చే టైంలో బయటికి రావాలి.
స్ట్రిక్టా? మరి షూటింగ్స్కి వెళ్ళిపోతే మరి ఎవరు చూసేవారు?
రాత్రి ఆవిడ 12 గంటలకు పడుకో, నేను 12 గంటలకు పడుకో. ఆవిడ 4 లేస్తుంది, నేను 4 లేస్తాను. వస్తే అది ఏమిటో తెలియదు, పూర్వజన్మలో మాకు ఆ కలయిక ఉందేమో అలాగే ఉంటుందన్నమాట. ఆవిడ ఏకసంతగ్రాహి. చిన్నప్పుడు నేను అలాగే బట్టి పట్టేయడం ఎక్కువ సాధ్యం వరకు. చిన్న కాలంలో ఆ కాలంలో బట్టి పట్టేయడమే కదా, వాళ్ళు నోట్స్ ఇచ్చేవారు, మేము బట్టి పట్టేసేవాళ్ళం నాకు కేసరి స్కూల్. ఇప్పుడు నేను కేసరి స్కూల్ చదివినందువల్ల అటు తమిళం పూర్తిగా రాలేదు, ఇటు తెలుగు పూర్తిగా రాలేదు, ఇటు ఇంగ్లీష్ పూర్తిగా రాలేదు, మొత్తం తెలుగు మీడియమే. నేను డిగ్రీ వరకు నా తెలుగు మీడియమే.
ఓహో. பட் இங்கே இருந்து தமிழ் பேச தெரியும் இல்லையா உங்களுக்கு?
நல்லா பேச தெரியும், ஓரளவுக்கு படிக்க தெரியும், ஓரளவுக்கு.
ஓரளவுக்கு.
ஆனால் எவனாவது யாராவது எழுதுனா படிக்க தெரியாது.
நான் ஆமாம், நீங்கள் தான் எழுதிண்டா வரும்.
நான் எழுத மாட்டேன், but printed matter I can read.
ஃபாஸ்ட்டாக படிக்க தெரியுமா?
So சுமாராக கூட்டி கூட்டி படிக்கணும்.
ఓ బాగుంది. అయితే మీ చక్క అయితే ఇక్కడ ఉండే వాళ్ళకి అంటే తెలుగు తమిళం రెండు అవును కావాలి, అందులో పేషెంట్లు.
ఈ నా ప్రొఫెషన్కి తమిళ్ కావాలి కదా ఖచ్చితంగా. నాకు హిందీ రాదు, హిందీ అస్సలు రాదు. అందుకనే మా పిల్లలిద్దరికి బాగా హిందీ నేర్పించాను. వాళ్ళు కేంద్రీయ విద్యాలయంలో జాయిన్ అయ్యారు. సో కేంద్రీయ విద్యాలయంలో హిందీ బాగా నేర్చుకున్నారు. హిందీ మీ హైదరాబాద్ వాళ్ళకి మీకు వస్తుంది, బట్ మీ హిందీ కన్నా మా వాళ్ళ హిందీ బాగుంటుంది. మీది ఉర్దూ మిక్స్డ్ ఉంటుంది, మా వాళ్ళది రియల్ మీకు హిందీ చాలా బాగుంటుంది మేడం.
అవును
నాకు హిందీ రాదు. కారణం ఏంటంటే 68, 69లో తమిళ్ హిందీ ఒళిగే అనేవారు కదా ఇక్కడ, దాంతో నాకు పోయింది.
అవును.
పరీక్షా పేపర్ కూడా 5 ప్రశ్నలు అలా చూసి రాస్తే పాస్, అలాగే మేము పాస్ అయ్యాం.
సూర్యకాంతం గారు బాబావారి భక్తులు కదా, సో ఎప్పటి నుంచి ఆ భక్తి మీకు తెలుసు, అంటే మీ ఊహ తెలిసి
అవునమ్మా. నాకు తెలిసిన 12, 14 ఏట వేసుకోండి, 50, 65, 66 నా డిగ్రీ వచ్చే, డిగ్రీ కాదు నా ఎస్ఎల్సి వచ్చే టైంకి అమ్మతో వెళ్ళినప్పుడు ఆయన అలా చూస్తూ ఉండి, ఈయన కళ్ళు ఎలా ఉన్నాయి, ఈయనకి ఎలా ఎందుకు, ఈయన చేనులో కాంతి ఎందుకు వస్తుంది, అంత కాంతి ఎందుకు ఉంది వీడికి, ఈయన మాటల్లో చూస్తే ఇంతమంది ఆ కుక్కిక్కుసిపోయిన గదిలో కూర్చునేవారు. అట్లాగా
కలిసారా ఎప్పుడైనా? స్వామి దర్శనం ఇచ్చారు కదా.
స్వామి
అంజలీదేవి గారు కూడా చాలా భక్తురాలు, చాలా.
చాలా. అంజలిదేవి గారు, జానకి గారు, ఈవెన్ జమున గారు కూడా బాబా భక్తులే.
జానకి గారు.
వీళ్ళందరూ కలిసే వెళ్తారు. నాకు కేవీ కృష్ణకుమారి గారు ఉన్నారు, డాక్టర్ కేవీ కృష్ణకుమారి, ఆవిడ సాలిడ్.
అవునవును. కానీ ఏమన్నా అమ్మకి మీకు తెలిసిన స్పిరిచువల్ ఎక్స్పీరియన్సెస్ ఏమన్నా అయ్యాయండి? అంటే మీకు తెలిసి?
ఆవిడకి ఏదో కష్టం వస్తే ఆవిడ తలుచుకుంటుంది అంతే. ఆ తలుచుకున్నందువల్ల కొన్ని ప్రాబ్లమ్స్ టక్ టక్ మని సాల్వ్ అయిపోయేవి. ఒకటి అమ్మ చిన్నప్పుడు ఏమనేది, సత్సంకల్పం బాగుంటే నీవన్నీ సక్సెస్ అవుతాయిరా, మినిమం కోరికలు ఏమున్నా సక్సెస్ అయిపోతాయి. అట్లాగే ఆవిడకి ఏంది, అట్లాగే నాకు చిన్నవి ఏదైనా బాబా మీద భారం వేస్తే సరిగ్గా జరిగిపోతుంది.
తెలుగు భాష మా తెలుగువారి సొత్తు సూర్యకాంతం గారంటే, కానీ ఇతర భాషల్లో వారికి అంటే ఏమన్నా ఎక్కువగా అవకాశాలు రావడం?
అవును. తమిళంలో ఒక 5 సినిమాలు చేశారమ్మా, హిందీలో ఒకటో రెండో చేశారంతే. కానీ అమ్మ తెలుగే, తెలుగుని దాటి వెళ్ళలేదు. తమిళ యాక్టర్స్ చాలామంది అమ్మకి దగ్గర. పండరీబాయి గారు ఫ్రెండు అమ్మకి, తర్వాత మనోరమ గారు వీళ్ళు బాగా ఫ్రెండు, శివాజీ గణేషన్. ఆ కాలంలో ఏంటంటే వాహిని స్టూడియో అంతా షెడ్లు, ప్రసాద ఏవిఎం స్టూడియో, దీని ఏవిఎం స్టూడియోకి వెళ్ళామనుకోండి 4-5 షెడ్లు పక్క పక్కనే ఉంటాయి. దాంట్లో ఒక దాంట్లో తెలుగు సినిమా అవుతుంది, ఒక దాంట్లో తమిళ సినిమా షూటింగ్ అవుతుంది.
అవును.
ఈ షూటింగ్ వల్ల ఏంటంటే దగ్గర దగ్గర ఉంటాం, మేము ఖాళీగా ఉంటాం కదా, అందువల్ల ఇందులోంచి అమ్మ షార్టింగ్లో నేను ఇందులో అందులోకి వెళ్ళేవాడిని. నగేష్ నాకు బాగా నేనంటే ఇష్టం, రాజుబాబు గారికి నగేష్కి నేనంటే ఇష్టం. నగేష్ ఎప్పుడైతే జబ్బట్టుకు పోయేవాడు, జబ్బట్టుకు తీసుకుపోయాడు, వాడానంతే వా పొలం అనేవాడు.
వాళ్ళ కొడుకు పేరు ఆనంద్, అందుకని ఆనందాన్ని పట్టుకుపోయేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
పట్టుకుపోయి అందరినీ పరిచయం చేసేవాడు. అదంతా ఉంది. అలాగే అందువల్ల శివాజీ గణేషన్ అంటేనే ఎంజీఆర్ అన్న ఇష్టం నాకు. వాళ్ళ సినిమాలు బాగా చూస్తాను.
హుహు.
అందువల్ల వాళ్ళతో కొంచెం పరిచయం కలిగింది నాకు. ఎప్పుడైనా వస్తే పలానా వాళ్ళ అబ్బాయి అని చెప్తే ఎన్న పడికిరే ఎన్న పంటని అడిగేవాడు అనమాట.
హ్మ్.
నల్లపడి అనేవాడు.
హ్మ్.
అట్లాగా కొంచెం అమ్మ వల్ల నాకు చాలామందితో పరిచయాలు బాగా వచ్చాయి.
హుహు. సో అలా స్ట్రిక్ట్గా ఉండే అమ్మ.
స్ట్రిక్ట్గా ఉంటుంది అమ్మ, చదువుకోవాలి, మనం చదువుకుని హోంవర్క్లు అన్నీ చేసామంటే ఎంతో మంచిది. ఆ రిపోర్ట్ చూసినా చాలా సంతోషిస్తుంది. ఆ రోజు పెద్ద తీసుకెళ్ళి వుడ్ల్యాండ్స్ హోటల్లో పార్టీ ఇస్తుంది.
ఓహో.
ఆవిడ పెద్దగా తింది ఏదంటే కాంజీవరం ఇడ్లీ, అలా ఇంకా 2-3 ఉన్నాయి, అలాంటివే తింటుంది. అయినా మాకు పార్టీ ఇచ్చేది. ఎవరన్నా ఫ్రెండ్స్ని పిలిచి మా ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళి, అంటే ఇంట్లోనే చేస్తే ఎందుకని బయట తీసుకెళ్ళి చేద్దామని చేసేది.
హ్మ్.
మాకు వెళ్ళే రెండే రెండు హోటల్స్ అమ్మ వెళ్ళేది ఏంటంటే వుడ్ల్యాండ్స్, దాస్ ప్రకాష్.
రెండు మంచి శాకాహార భోజనం,
మంచి శాకాహార భోజనం, మంచి ఫేమస్ అవి. విశాలంగా ఉంటుంది, కంజెస్టెడ్గా ఉండదు, అందువల్ల ఫుడ్ కూడా బాగుంటుంది.
ఫుడ్ కూడా బాగుంటుంది. అవును.
అప్పుడు
దాస్ ప్రకాష్ ఐస్ క్రీమ్స్ కూడా వచ్చాయి కదా సార్ తర్వాత.
Das Prakash famous for ice creams.
So అలా మరి.